హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అమ్మ మాట అంగన్వాడీ బాట అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. పదహైదు నుంచి ఇరవై తేదీ వరకు అంగన్వాడీలో ప్రత్యేక కార్యక్రమాలకు కార్యాచరణ రూపొందించిన ఐసిడిఎస్ యంత్రాంగం, దానికి సంబంధించిన వీడియో అండి ఇది. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం వీడియోస్ పెట్టినా కూడా మీకు అప్డేట్స్ వస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రాథమిక విద్యను మరింత బలోపేతం చేసి చిన్నారులను వారి తల్లిదండ్రులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వము అమ్మ మాట అంగన్వాడీ బాట అనే ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా ఈ నెల పదహైదవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో పకడ్బందీగా అమలు చేసేందుకు ఐసిడిఎస్ అధికారులు కార్యాచరణ ప్రణాళికను రూపొందించారు. అంతేకాకుండా ప్రతి ఒక్క డివిజన్లలోనూ ఉన్న అంగన్వాడీ కేంద్రాలన్నింటిలోనూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఆల్రెడీ అంగన్వాడీ వర్కర్లకు శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో కొత్తగా చేరే విద్యార్థులందరినీ కూడా సేకరించారు. అంతేకాకుండా ఈ కార్యక్రమం ద్వారా మరింత మంది చిన్నారులను అంగన్వాడీ కేంద్రాల్లో చేర్చాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే అంగన్వాడీ టీచర్లకు విడతల వారీగా శిక్షణ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల పదహైదవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు పిల్లలకు అక్షరాలు, అంకెలు, ఆటపాటలతో కూడిన చదువుని బోధిస్తారు. ఇందుకు సంబంధించిన సామాగ్రిని సైతం కేంద్రాలకైతే అందజేయడం జరిగింది. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, బాలికలు, స్వయం సహాయక బృంద ప్రతినిధులు, పాఠశాలల్లో ఉపాధ్యాయులు, యువత, ఎన్జిఓలు తల్లిదండ్రుల సహకారంతో ర్యాలీలు నిర్వహించాలని చెప్పి నిర్దేశించారు. తమ పిల్లలను అన్ని హంగులతో ఏర్పాటు చేసిన అంగన్వాడీ కేంద్ర కేంద్రాల్లో చేర్చాలని, తర్వాత ఉచితంగా భోజనం, స్కూల్ డ్రెస్సులు, పలకలు, పుస్తకాలు అందిస్తారని, పోషకాహారం కూడా లభిస్తుందని తెలియజేయడం చెప్ జరిగింది. అలాగే పాఠశాల, కళాశాల విద్యలకు దూరంగా ఉన్న బాలికల్ని కూడా గుర్తిస్తారు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. స్థానిక ప్రజాప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసి ఎవరైతే స్కూల్కి ఇంకా వెళ్ళలేదో, విద్యకు దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించే ప్రోగ్రాం కూడా చేయబోతున్నారు. పద్దెనిమిదవ తేదీన ఇంటింటికి తిరిగి రెండున్నర ఏళ్ల వయసున్న చిన్నారులను గుర్తించి వారి తల్లిదండ్రులతో మాట్లాడతారు. బోధనా పద్ధతులు, చిన్నారుల వివరాలను నమోదు చేయడం, ఐదేండ్లు నిండిన వారికి అంగన్వాడీ నుంచి ప్రీ స్కూల్ సర్టిఫికెట్ని అందజేయడం జరుగుతుంది పద్దెనిమిదవ తేదీన. తర్వాత పంతొమ్మిదవ తేదీ కేంద్రాల్లో స్వచ్ఛత పాటిస్తారు. అంటే మొక్కలు నాటడం, కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేయడం, మంచినీరు, మరుగుదొడ్డి తదితర సౌకర్యాలు కల్పన పైన దృష్టి పెడతారు. అలాగే ఇరవైవ తేదీన చైల్డ్హుడ్ డే భాగంలో సామూహిక అక్షరాభ్యాసాన్ని కూడా చేయిస్తారు. తల్లిదండ్రులు, బంధువులు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతలు అందరినీ ముఖ్య అతిథిగా ఆహ్వానించి అవగాహన కలిగిస్తారు. బోధన, ఆట వస్తువుల్ని కూడా ప్రదర్శింపచేస్తారు. చిన్న చిన్నారుల తల్లిదండ్రులను కూడా సత్కరించడం జరుగుతుంది. ఈ విధంగా పదహైదవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేయాలన్నట్టు ఆల్రెడీ అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా అంగన్వాడీ వర్కర్లకి చెప్పడం జరిగింది. ఏ రోజున ఏం చేస్తారు అనే విషయాన్ని కూడా క్లియర్గా అందరికీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా పరిధి అంగన్వాడీ పరిధిలో ఉన్న అందరినీ కూడా, అంటే ఎలిజిబుల్ ఉన్న పిల్లలను అందరినీ కూడా అమ్మ బాట అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు ప్రణాళికలను అయితే రూపొందించి టీచర్లను కూడా సన్నద్ధం చేశాము అని చెప్పి ప్రాజెక్టు డైరెక్టర్లు కూడా చెప్తున్నారు. ఈ కావాలంటే తల్లిదండ్రులను బస్తీ వాసుల సహకారం కూడా తీసుకుంటామని చెప్తున్నారు. ప్రైవేట్ స్కూళ్ళకి ఏమాత్రం తీసిపోని విధంగా అంగన్వాడీ కేంద్రాల్లో బోధన లభిస్తుందని కూడా తెలపడం జరిగింది. శిక్షణ పొందిన అనుభవజ్ఞైన టీచర్లు కూడా ఇందులో బోధించడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం కొత్తగా స్కూల్ స్కూల్ యూనిఫామ్స్, స్లేట్స్ అన్నీ కూడా ఇవ్వబోతున్నారు. ఇది విజయవంతం చేయాలని చెప్పి కూడా ప్రాజెక్ట్ డైరెక్టర్స్ పిలుపునివ్వడం జరిగింది. ఇదండి అమ్మ మాట అంగన్వాడీ బాటకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.